హాయ్.
హాయ్.
మీ పేరు?
రవికుమార్.
అవునా, ఓకే. Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
Of course.
Okay,
start చేద్దామా సార్?
Why not?
మనకి ఎంత వయసు వచ్చినా సరే బేబీలా ఉండాలి అంటే ఏం చేయాలి?
ఎంత వయసు వచ్చినా పెళ్లి చేసుకుంటే సరిపోద్ది.
పెళ్లి చేసుకుంటే సరిపోద్దా? చేసుకోకుండా?
పెళ్లి చేసుకుంటే సరిపోద్ది.
పెళ్లి చేసుకుంటే బేబీలా ఉంటారా?
ఎందుకంటే మనకు వచ్చే పిల్ల మనం చూసుకునేది బేబీలా కాబట్టి.
మీరు ఉండాలి బేబీలా.
వయసు అవ్వకుండా ఉంటే సరిపోద్ది.
ఏంటి సార్ ఇది?
వయసు అవ్వకుండా లేదు, వయసు అవుతూనే ఉంటుంది, అయినా బేబీలా ఉండాలంటే ఎలా?
ఏమన్నా
గెస్ చేయండి.
అమృతం తాగాలి.
అబ్బా, ఎప్పుడైనా తాగారా మరి?
తాగలేదు, మీరు ఇస్తే తాగుతాను. మళ్ళీ క్వశ్చన్ రిపీట్.
బేబీలా ఉండాలి అంటే ఎంత వయసు వచ్చినా ఏం చేయాలి?
బేబీలా పుట్టాలి.
కరెక్ట్.
అబ్బా, బేబీలానే అందరూ పుడతారు.
టైం అనేది టైం ట్రావెల్ చేయాలి. టైం అవ్వకుండా ఉంటే సరిపోద్ది.
కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
టైము వయసు అవన్నీ కాదు.
మీరే
చెప్పనా? బేబీ నేమ్ పెట్టుకోవాలి.
అఘోరించావు కానీ ఇంకో మాట చెప్పరా రే.
అరే.
తాగలేని రసం ఏంటి?
నీరసం.
శాస్త్రి చూసారా?
అయ్యుండొచ్చు, ఇంకా ఆన్సర్ కూడా ఉంది ఇంకొకటి.
మీకు తెలిసే రసాలు, తెలియని రసాలు అన్ని తీయండి బయటికి. మోక్షరసం, యోగరసం, ఇంకా ఇంకే రసాలు మీకు తెలుసు? టమాటా రసం. టమాటా రసం తాగరా మీరు? అంటే తాగలేని రసం కదా మీరు అన్నది. నీరసం ఓకే. ద్రాక్ష రసం తాగుతాం కదా.
ఇంకంత మించి ఏం రావట్లే.
పాదరసం.
కోపమే తుప్తాను శాస్త్రి.
పా మెర్క్యూరీ కానీ కానీ అరే.
సరే, అబ్బాయిలు ఎలా Flirt చేస్తారు?
అంటే మీరు బాగున్నారని బాగా Flirt చేస్తాం. అంటే అందంగా ఉన్నా లేకపోయినా సరే వాళ్ళని కొంచెం హైలైట్ చేస్తాం. నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఏంజెల్లా ఉన్నావు
ఓ, వాళ్ళు అందంగా ఉంటేనే కదా హైలైట్ చేస్తారు. అందంగా లేకన్నా, అంటే అందం లేకుండా ఉన్నా సరే హైలైట్ చేస్తారా?
అంటే వాళ్ళు అందంగా లేకపోయినా సరే పక్కన వాళ్ళు చేయాల్సిందే, తప్పదు, ఏం చేయలేం, ఎందుకంటే పడేయాలి కాబట్టి. తర్వాత గిఫ్ట్ ఇచ్చి Flirt చేస్తాం. తర్వాత ఎదుటి అమ్మాయిని నీకన్నా బాగున్నావు అని చెప్పినావు అనుకో, ఆటోమేటిక్గా వాళ్ళే Flirt అవుతారు. అలాగే నీకన్నా ఆ అమ్మాయి చాలా తక్కువ ఉంది, నువ్వే చాలా అందంగా ఉన్నావు అని చెప్తే ఇంకా ఆ అమ్మాయి మురిసిపోతా ఉంది.
ఇలా ఎంతమంది చెప్పారేంటి?
ఇంతమంది ఒక అమ్మాయికి మాత్రమే చెప్పాను ప్రజెంట్.
ఒక అమ్మాయికి. పేరు కూడా చెప్పేయండి. ఎన్ని ఇయర్స్ నుంచి ఏంటి?
ఓన్లీ 1 ఇయర్ అయింది అన్నట్టు.
ఓన్లీ 1 ఇయర్. మంచిదే. మరి మ్యారేజ్ చేసుకుంటారా మరి?
కంపల్సరీ,
కంపల్సరీ. పేరెంట్స్ ఒప్పుకుంటారా మరి?
ఒప్పించి మరీ చేసుకున్నాను.
ఒకవేళ ఒప్పుకోకపోతే?
ఒప్పుకోకపోతే ఇక నాకు ఆప్షన్ లేదండి.
అమ్మాయి తలరాత.
అన్ని
ఎప్పటికీ ఒప్పుకోకుండా వేరే అమ్మాయిని తీసుకొస్తామంటే?
అంటే ఆల్రెడీ మా పేరెంట్స్తో మాట్లాడాను, ఓకే అన్నారు. వాళ్ళ పేరెంట్స్ ఒప్పించారు.
ఆల్రెడీ చెప్పేశారు. ఓకే, ఇంకెలా Flirt చేస్తారు?
అసలు ముఖ్యంగా అయితే అమ్మాయిలకి డైరీ మిల్క్ కూడా పడేస్తే చాలు.
అంటే మీ వాళ్ళు డైరీ మిల్కే ఓకే చెప్తారు.
ఓకే చెప్తారు.
అలాగే ఓకే చెప్పరేంటి?
అలా అయితే ఓకే చెప్పలేదులే, కానీ ఎప్పుడైనా కోపం కన్నప్పుడు ఇస్తే ఆటోమేటిక్ కూల్ అయిపోతుంది.
కూల్. మీరు ఎప్పుడు కోపం వచ్చినా సరే దానికి అలా కూల్ చేస్తారన్నమాట.
అంతే, డైరీ మిల్క్ ఇచ్చినా ఒక ఐస్ క్రీమ్ కొనిపెట్టినా చాలు.
ఓకే, మీరు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ చేసే క్రేజీ థింగ్స్ ఏంటి?
స్కూల్లో అయితే టీచర్ రాకముందే ఆయన ఫోటోని గీసి అలా పెట్టేస్తాం.
ఆయన ఫోటోనే గీస్తారు?
ఫోటోని గీస్తాం.
అబ్బా, అంత పర్ఫెక్ట్ గా గీసే వాళ్ళు ఉన్నారా?
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను, నీ గతం ఎవడికి కావాలి?
నెక్స్ట్ వచ్చేసరికి రింగ్ బెల్ ఉంది కదా, కరెక్ట్గా మాకు 9 కల్లా స్టార్ట్ అయ్యింది క్లాసు. అలా మేమేం చేస్తామంటే 9 కదా, దాన్ని ఏం చేస్తామంటే దానికి ఆన్ ఆఫ్ బటన్ ఉంది బ్యాగ్లో, దాన్ని ఆఫ్ చేస్తాం. ఈయన వాచ్మెన్ వెళ్ళి ఏం చేస్తాడు, బెల్ కొట్టాను వెళ్ళి నొక్కుతూ ఉంటాడు, కానీ బెల్ స్టార్ట్ అవుతుంది. ఇలా మా ఫ్రెండ్స్ మాత్రం గేర్ తీసి డోర్ తెరుచుకుని ఈజీగా లోపలికి వెళ్ళి ఆగిపోతారు. వాళ్ళు వచ్చాగానే మేము వెళ్ళి ఆన్ చేస్తాం. ఆయనకి సరిగ్గా హైట్ ఉన్నాడు అనమాట.
అదే సార్ తగులుద్దేమో అని.
ఓకే, మీకు టంగ్ ట్విస్టర్ ఇస్తాను, మీరు అది చెప్పండి. చవక పక్కన సవక, సవక పక్కన చవక.
చవక పక్కన సవక, సవక పక్కన చవక.
చవక.
ఫాస్ట్గా చెప్పండి. చౌక పక్కన సవక, సవక పక్కన చౌక, సవక పక్కన చౌక, చౌక పక్కన సవక, సవక పక్కన సవక, సవక పక్కన చౌక.
సరే, నేను చెప్పేస్తాను ఇది.
సవక పక్కన చవక.
సరే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
మా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఒక డైలాగ్ చెప్పండి.
ఏం చెప్పమన్నారు? చూడప్ప సిద్ధప్ప, సింహం సింగిల్గా వస్తుంది, నేను కూడా అంతే.
ఓ సాంబు రాసుకోరా.
Thank you, thank you. Hi.
Hi hi అక్క.
Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తాం, రెడీ.
ఓకే, మీరు ఫ్రెండ్స్తో చిల్ అయ్యే మూమెంట్స్ ఏంటి?
చాలా ఉన్నాయి, ఏవి చెప్పాలి?
చెప్పండి ఏవైతే.
ఏవి చెప్పాలి చెప్తా కానీ కొద్దిగా గలీజ్గుంటుంది పవన్.
చెప్పండి, ఎలా చిల్ అవుతారో, చిల్ అయ్యే మూమెంట్స్ ఏంటో.
దాన్ని నమ్ముకొని ఇక్కడ 5 జీవాలు ఉన్నాయిరా.
చిల్ అయ్యే మూమెంట్స్ ఏంటి? మీరు ఎప్పుడు చిల్ అవ్వలే?
ఏముందాక ఓల్డ్ మంక్ తీసుకోవాలి, కూర్చోవాలి, సిట్టింగ్ చేయాలి, అంతకు మించి ఏముంటుంది మనకి? కూర్చొని చిల్ కావాలి, అంతకు మించి ఏముంటాయి మనకి?
వాడితో చిల్ అవుతారు ఎందుకు బిర్యానీలో నార్మల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ తాగొచ్చుగా?
అంతే. అవి సెట్ కావాక అవి.
ఇంకా స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ ఇప్పుడు కానీ చేసే క్రేజీ థింగ్స్ ఏంటి?
కాలేజ్లోనే కలిసినాం, స్కూల్లో అందరిది డిఫరెంట్ డిఫరెంట్.
కలిసినప్పుడు క్రేజీ థింగ్స్ చేసే ఉంటారుగా.
ఫ్లర్టింగ్.
వా, ముందున్నారుగా. పోనీ ఫ్లర్టింగ్ ఎలా చేస్తారు చెప్పండి. ఫ్లర్టింగ్
ఎట్లా చేస్తారు? ఒక బాయ్ ఒక గర్ల్కి లింక్ పెట్టాలి మొత్తం.
క్లాస్లో.
ఓకే, ఫ్లర్టింగ్ అన్నారుగా, ఫ్లర్టింగ్ ఎలా చేస్తారు చెప్పండి.
చెప్పాను కదా, లింక్ వేయడం.
ఇంకా
లింక్ చేయడం, ఒకరిని ఏమంటారు, సంబంధం లేని సంబంధం సృష్టించడం, వాడు ఏదో చిన్న ఇన్సిడెంట్ అయితే దాన్ని పెద్దగా కాలేజ్ మొత్తం స్ప్రెడ్ చేయడం, అట్లాంటివి.
టీచర్స్ మీదకి ఎప్పుడైనా సెటిల్ చేయడం అవేం చేయలేదు, తినడం.
చాలా అయిపోయినాయి, చాలా అయిపోయినాయి.
చెప్పండి అవే క్రేజీ థింగ్స్.
అవి ఇంకా మేడంకి సార్కి లింక్ పెడితే మాకు కొంచెం ఇంకా
మేడం కి సార్కి లింక్ పెట్టేస్తారు.
ఓకే, మనం వాటర్ ఎందుకు తాగుతాం?
తాగడానికి తాగుతాం అక్క.
వాటర్ ఎందుకు తాగుతాం మనం? వాటర్
బాడీకి యూజ్ అవుతుంది కాబట్టి, బ్లడ్కి కావాలి కాబట్టి తాగుతాం.
ఓ, చదువు బిడ్డలా?
చాలా అంతే ఏం లేదు.
చదువు బిడ్డ, 25,000 పెట్టి 10th class చదివినోడు అది చెప్పలేడా? 25,000 లాక్డౌన్ 25,000 పెట్టిండు.
ఈ ఇంట్లో నీకున్న పని ఏంట్రా? చదువుకోవడం తప్ప.
అంతా సోది ఆడలేదు.
నేను సోదిగా అయితే వీడు ఎట్లాక?
సరే, మనం వాటర్ ఎందుకు తాగుతామో చెప్పండి.
చెప్పాను కదా, అంతకు మించి మాకు రాదు అక్క. మనం ఎంత బయాలజీ
లేదు, గెస్ చేయండి. వాటర్ ఎందుకు తాగుతారు?
వాటర్ ఎందుకు తాగుతారు? హైజీన్గా ఉండడానికి తాగుతారు.
అబ్బా, అంత కరెక్ట్ ఆన్సర్ కాదండి. ఇంకా
ఎందుకు తాగుతాను వాటర్?
తాగాలని తాగుతారు కదా అక్క.
తాగాలని తాగుతారు.
తాగాలని తాగుతారు.
తాగాలని వాటరే తాగాల, గ్లూకోజ్ ఇంకేదైనా తాగొచ్చు.
వాష్రూమ్ మనకి.
కాదు.
మరి ఎందుకు అక్క చెప్పేసి?
చెప్పండి, మీరు గెస్ చేసి చెప్పండి. మీరు చెప్పకపోతే నేను చెప్తా.
ఎంత చదువుకునేటోళ్ళం అయితే ఇక్కడ ఉండకపోతుండే, అది తెలియకుండే.
ఏ, అది జస్ట్ సింపుల్ ఆన్సర్ అంతే. ఇదా అంటారు ఆన్సర్ చెప్తే.
వాటర్ ఎందుకు తాగుతాం రా?
వాటర్ ఎందుకు తాగుతారు?
తాగాలని తాగుతారు.
దాహం అవుతుంది, దాహం అవుతుంది కాబట్టి తాగుతాం.
Wrong answer.
అబ్బా, ఆహా.
అంతే కదా.
కాదు, చెప్పనా?
చెప్పండి.
వాటర్ ని తినలేం కాబట్టి తాగుతాం.
Is the right answer.
ఎంత ఏజ్ వచ్చినా సరే బేబీలా ఉండాలంటే ఏం చేయాలి?
బేబీలానే ఉండాలి.
బేబీలానే ఉండాలి. అలా ఎలా ఉంటారు?
బేబీ సోప్ వాడాలి. బేబీ సోప్ వాడాలి.
బేబీ సోప్ వాడితే ఉంటారా బేబీలా?
You have a bright future రా.
ఉంటారా బేబీలాగా?
మహేష్ బాబు కాలే అక్క.
అబ్బా, మహేష్ బాబు గారు ఏం వాడారో ఏం తిన్నారో చిన్నప్పటి నుంచి మనకు తెలియదు కదా అవి.
మహేష్ బాబు మనకు ఇన్స్పైర్.
థింక్ చేయరా శివ?
మాకు అవన్నీ లాజికల్ గా తెలియదాక.
చెప్పనా?
చెప్పు.
బేబీ పేరు పెట్టుకోవాలి.
పెద్ద పని చేసి.
సరే, ఫేవరెట్ హీరో ఎవరు? హీరోస్?
అల్లు అర్జున్.
ఎన్టీఆర్.
ఓకే, డైలాగ్స్ చెప్పండి. ఎవరు ఫేవరెట్ హీరోస్ వాళ్ళ డైలాగ్ చెప్పండి, లేదంటే వచ్చే డైలాగ్ అయినా చెప్పండి.
వచ్చిన డైలాగ్ ఎర్రతోలు కదా, స్టైల్గా ఉన్నాడు కదా అని అనుకుంటే మాస్ ఊరా మాస్.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
రమ్మని చెప్పండి ఒకసారి.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, ఒకేసారి 50 మందిని పంపించు. 100 మంది అంటే నా నుంచి కాదు, 50 మందితో సరిపెట్టుకుంటా.
మీరు?
మొత్తం నాకు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
అరే షిట్, మహేష్ బాబు ఫ్యాన్ ఎక్కడ పోయారా?
ఇది చాలా సీరియస్ గా కోపంగా చెప్పాలి మీరు ఇప్పుడు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి
గట్టిగా వాయిస్ రైజ్ చేసి.
అంతే ఉంది వాయిస్.
ఇంకొంచెం.
పాడు గజాల. ఓకే.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది ఆడే పండుగాడు.
Thank you, thank you so much.